పద్నాలుగు శాసనసభలో పరిగి నియోజకవర్గం నుంచి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నా సహచర శాసనసభ్యుడు ఆలంపూర్ సంపత్ కుమార్ గారిని, అదేవిధంగా వెంకటరెడ్డి గారిని కూడా శాశ్వతంగా సభ నుంచి తొలగించినటువంటి నీతి లేని ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు శాసనసభలో గౌరవ స్పీకర్ గారు ప్రసాద్ కుమార్ గారిని ఉద్దేశించి అవహేళనగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డి, అహంకారపూరితంగా మాట్లాడినటువంటి జగదీశ్వర్ రెడ్డిని సభ నుంచి సస్పెండ్ చేయడానికి స్పీకర్ గారు చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ సభాపక్షం తరఫున మేమందరం కూడా శాసనసభ్యులమంతా కూడా ముక్త కంఠంతో ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గతం లోపల వీళ్ళు దళితుని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి చేయలేదు. దళితుని దళితుని ముఖ్యమంత్రి చేయకుంటే తల అడ్డంగా నరికేస్తామని కేసీఆర్ చెప్పిన మాటను అమలు చేయలేదు. దళితుని ఉపమంత్రి ఉప ముఖ్యమంత్రిగా చేసి కూడా నిష్కర్షగా తీసేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, దళితులకు మూడెకరాల భూమి ఇస్తామని చెప్పి ఇయ్యని ప్రభుత్వం ఈరోజు ఒక దళితుడు స్పీకర్గా ఉంటే కేసీఆర్ శాసనసభకే రాకుండా ఏదో చుట్టపు చూపుగా ఆరు నెలలకు ఒకసారి శాసనసభకు వచ్చి కొంతమందిని ప్రోత్సహించి సభను సజావుగా జరగకుండా ఈ విధంగా అడ్డుపడుతూ చేస్తున్నటువంటి విషయాన్ని తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. గతంలో పదేళ్ల కాలంలో మీరు ఏం చేసిర్రు? ఒక్క ఊర్లో ఒక ఇల్లు కట్టియలేదు మీరు. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దమ్మున్న ముఖ్యమంత్రి. ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఇల్లుంటాయో ఆడ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అని ఛాలెంజ్ చేసిర్రు. మరి మీరు కట్టించిరా? మా పరిగిలో కట్టించిరా? వికారాబాద్లో కట్టించిరా? తెలంగాణ కట్టించిరా? ఎందుకు కట్టియలేదు పదేళ్ళల్లా? అప్పుడు ఏమన్నారు? అల్లుడు వస్తే ఏడ వండాలి, కోళ్ళకం పేడ పెట్టాలి, బర్రెలు ఏడగట్టేయాలి, ఇవన్నీ అబద్ధపు మాటలు చెప్పి దొంగదారిన అధికారంలోకి వచ్చారు. శాసనసభలో మాకప్పటికి ఇంకా ఎనిమిది నెలల సమయం ఉండే, ఎలక్షన్ జరగడానికి ఎనిమిది నెలల సమయం ఉండే. శాసనసభను అర్ధరంతంగా ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందంటే మా శాసనసభలను రద్దు చేసిర్రు. సుప్రీంకోర్టు నుంచి ఆదేశాలు వచ్చినాయి, మళ్ళీ వాళ్ళని తీసుకోవాలని చెప్పి ఆదేశాలు వచ్చినాయి. సిగ్గులేని ఆ బీఆర్ఎస్ నాయకులు తీసుకుంటే సిగ్గు పోతుందని శాసనసభను రద్దు చేసి దొంగదారిన ఆ రోజు అధికారంలోకి వచ్చారు రెండోసారి. మళ్ళా మీరు ఇప్పుడు శాసనసభలో మేము ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటి కూడా తూచ తప్పకుండా మేము ఆరు గ్యారంటీలను అమలు చేస్తుంటే రేపు దిక్కు దివాణం ఉండదన్న ఉద్దేశంతో ఈరోజు శాసనసభలో మీరు మా యొక్క స్పీకర్ గారిని, గవర్నర్ గారిని కూడా అవహేళన చేసి మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మీరు మమ్మల్ని అవహేళన చేయడం కాదు, పేద ప్రజల్ని అవహేళన చేస్తున్నారన్న విధంగా భావిస్తున్నారు. మీకు గుణపాఠం చెప్పడానికి రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని తెలియజేస్తున్నాం.